Hello, welcome to my dear competitive aspirants. Welcome to Shyam Institute YouTube channel. ఇటీవలే మనకు వార్తల్లో పాలిటిక్స్ సంబంధించిన చాలా అంశాలు ఉన్నాయి. సో అందులో భాగంగా ఒక్కొక్క అంశాన్ని నేను మీ ముందుకు తీసుకురావడం అనేది జరుగుతుంది. మీరు గమనిస్తే ఇటీవలే కొన్ని రాష్ట్రాలు సిబిఐని మా రాష్ట్రంలోకి రావడానికి మేము అనుమతిని ఉపసంహరించుకుంటున్నాము అనే పదాలను వినియోగిస్తున్నారు. అంటే సిబిఐ మా రాష్ట్రానికి రావడానికి మేమిచ్చే సమ్మతి, అంటే దాన్ని మనం ఇంగ్లీష్లో కన్సెంట్ అంటాం. సో ఈ కన్సెంట్ను, సమ్మతిని మేము ఉపసంహరించుకుంటున్నామని చెప్పేసి ఇప్పటికీ చాలా రాష్ట్రాలు కూడా ప్రకటించాయి. సో దీనిలో భాగంగా మరి అసలు ఈ సిబిఐ అనేది ఎప్పుడు ఏర్పడింది, సిబిఐ యొక్క డైరెక్టర్ని ఎవరు ఏర్పాటు చేస్తారు, మరి రాష్ట్రాలు ఆ సిబిఐను రాకుండా నియంత్రించవచ్చా, మరియు అదేవిధంగా సిబిఐను రాష్ట్రాలకు రాకుండా ఉపసంహరించుకుంటూ చేసిన మొదటి రాష్ట్రం ఏమిటి, మరి ఇది చట్టబద్ధమైన సంస్థనా, రాజ్యాంగబద్ధమైన సంస్థనా, లేకుంటే ఇంకా ఎలాంటి సంస్థ, దీని మీద కోర్టులు ఎలాంటి తీర్పులు ఇచ్చాయి అనేది మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు అడిగే ప్రశ్నలు సార్. సో ఎందుకంటే మనకి ఏపీలో లేదా తెలంగాణలో రాబోయే ఎగ్జామ్ చాలా ఉన్నాయి, competitive exams. ఇప్పుడు తెలంగాణలో తీసుకుంటే group1 మెయిన్స్లో భాగంగా సిబిఐ యొక్క పాత్ర ఏమిటి, సిబిఐ గురించి క్లుప్తంగా వివరించండి అని చెప్పేసి ఎస్ఏ క్వశ్చన్ కూడా అడగడచ్చు. లేదంటే మనకు తెలంగాణలో జరిగే constable SI మెయిన్స్ ఎగ్జామ్లో ఆబ్జెక్టివ్ తరపున ఒక బిట్ అడగచ్చు. లేదా త్వరలో ఏపీలో జరుగుతున్న group1 prelims ఎగ్జామ్లో కావచ్చు, లేదా ఏపీలో రాబోతున్న constable ఎస్ఐలో ప్రిలిమ్స్లో కూడా ప్రశ్న అడగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి సో అలా ఆ కోణంలో ప్రతి ఆస్పిరెంట్ కూడా యూస్ఫుల్ ఉండడానికి ఒక్కొక్క అంశాన్ని మేము ఇక్కడ తీసుకోవడం అనేది జరుగుతుంది. సో అందులో భాగంగా ఈరోజు టాపిక్ మనకు సిబిఐ. సో ఇది మనకు సిబిఐ ఫుల్ ఫామ్ ఏంటంటే ఫస్ట్ బేసికల్గా సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అంటాం. దీన్ని మనం షార్ట్కట్లో ఏమంటామంటే సిబిఐగా పేర్కొంటారు సార్. ఏమంటారు? సిబిఐగా అంటాం, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అంటాం. So this is the logo of the CBI. ఇది మనకు సిబిఐకి సంబంధించిన లోగో. మరి అసలు సిబిఐ ఏర్పాటు చేయడానికి ఫస్ట్ మనకి ఇక్కడ కారణాలు ఏంటివి, ఎలా ఏర్పడింది అంటే వాస్తవానికి ఈ సిబిఐ అనేది మనకు బ్రిటిష్ వారి కాలం నుండే ఉంది. దీనికి సంబంధించిన చట్టము బ్రిటిష్ వారి కాలంలోనే చేయబడింది. ఎస్, మరి రెండో ప్రపంచ యుద్ధ అనంతరం కేంద్ర ప్రభుత్వంలో అన్ని విభాగాలలో అవినీతి పైన వచ్చే ఆరోపణలపైన విచారణ చేయడానికి ఒక చట్టాన్ని రూపొందించారు. ఆ చట్టం పేరు మనకి ఇక్కడ ఏం సార్ అంటే ఆ చట్టాన్ని 1946లో రూపొందించారు. ఆ చట్టం పేరు ఏంటంటే Delhi special Police Delhi Special Police Establishment, Delhi Special Police Establishment Act అంటాం సార్ దీన్ని మనం, ఓకేనా? సో ఈ యాక్ట్ను 1946లో రూపొందించడం జరిగింది. Delhi Special Police Establishment Act అంటే కేంద్ర ప్రభుత్వంలో, అంటే భారతదేశంలో కేంద్ర ప్రభుత్వంలో పనిచేసే అన్ని విభాగాలలో వచ్చే అవినీతి ఆరోపణలపైన విచారణ చేయడానికి రూపొందించబడ్డ చట్టమే ఈ Delhi Special Police Establishment Act 1946. So అలా మనము 1946లో ఈ చట్ట ప్రకారం ఒక ప్రత్యేకంగా ఒక సంస్థను ఏర్పాటు చేసుకున్నాం. అయితే ఇలా 1946లో ఏర్పాటు చేసుకున్న ఈ చట్ట ప్రకారం ఏర్పాటు చేసుకున్న సంస్థను మనం 1963లో ఏప్రిల్ 1న, ఇంకా ఎగ్జాక్ట్ మనకంటే 1963 ఏప్రిల్ 1న కేంద్ర హోం మంత్రిత్వ శాఖ తీర్మానం మేరకు మనము సిబిఐని ఏర్పాటు చేశారు. సిబిఐని ఏర్పాటు చేశారు. సో సిబిఐని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ సిబిఐ ఎప్పుడు ఏర్పడింది అంటే ఇప్పుడు మనకు 1963లో, ఓకేనా? 1963లో కేంద్ర హోంమంత్రిత్వ శాఖ యొక్క తీర్మానం మేరకు 1963లో మనకు సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. సో ఈ సంస్థను దేని ఆధారంగా ఏర్పాటు చేశామంటే చెప్పాను కదా సార్, 1946 Delhi Special Police Establishment Act చట్టాన్ని ఆధారంగా చేసుకొని కేంద్ర ప్రభుత్వం ఈ 1963లో కేంద్ర హోంమంత్రిత్వ శాఖ యొక్క తీర్మానం మేరకు సిబిఐ అనే సంస్థను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇలా సిబిఐ ఏర్పాటు చేసిన తర్వాత మనకు 1969లో బ్యాంకులను జాతీయకరణం చేయడం జరిగింది. సో 14 బ్యాంక్స్ మనం ఇక్కడ జాతీయకరణం చేశాము. ఈ 14 బ్యాంకులను జాతీయకరణం చేయడంతో ఈ ప్రభుత్వ రంగ బ్యాంకులలో పనిచేసే అధికారులు అవినీతికి పాల్పడ్డారని చెప్పేసి వాటిపైన విచారించే అధికారము ఎవరికి ఇచ్చారంటే సిబిఐకి అనేది కూడా ఇవ్వడం జరిగింది. అయితే వాస్తవానికి 1965 నుండే, సిబిఐ యొక్క అధికార పరిధిని విస్తృతపరచడం జరిగింది సార్. 1965 నుంచి సిబిఐ యొక్క అధికార పరిధిని విస్తృతం చేయడం జరిగింది. అంటే 1965కి ముందు కేవలం కేంద్ర ప్రభుత్వంలో అన్ని విభాగాల్లో పనిచేసే ఉద్యోగుల మీద వచ్చే అవినీతి ఆరోపణను విచారించడానికి సిబిఐకి అధికారం ఉంటే, 1965 తర్వాత సిబిఐకి ఏం చేశామంటే ఆర్థిక వ్యవహారాలపైన, నేరాలకు సంబంధించిన అంశాలపైన, కిడ్నాప్లకు సంబంధించిన అంశాలపైన, ఉగ్రవాద సంస్థలపైన విచారించే అధికారం అనేది సిబిఐకి ఇవ్వడం జరిగింది. ఎప్పుడంటే 1965 తర్వాత సిబిఐ యొక్క అధికారాలను ఇక్కడ మనం విస్తృతం చేయడం అనేది జరిగింది. తర్వాత ఈ అధికారాలను విస్తృతం చేయడంతో సిబిఐ మరి ఇప్పుడు అన్ని విభాగాలకు సంబంధించి అంశాలపైన దర్యాప్తు చేస్తుంది. అయితే మరి ఇక్కడ సిబిఐ విచారణ చేయడానికి రాష్ట్రాల యొక్క సమ్మతి అనేది అవసరమా? దాన్ని మనం ఇక్కడ కన్సెంట్ అంటాం. యాక్చువల్గా ఇక్కడ చూడండి, మనము సమ్మతి అనే ఇక్కడ పదం మనకి ఇప్పుడు వార్తల్లో ఉంది. మరి రాష్ట్రాల యొక్క సమ్మతి అవసరమా? మరి సిబిఐ అనేది రాష్ట్రాలలో దర్యాప్తు చేయడానికి రాష్ట్రాల అనుమతి అవసరమా? మరి దాన్ని జనరల్ కన్సెంట్ అంటాం. జనరల్ కన్సెంట్ అంటాం. అంటే తెలుగులో అయితే సాధారణ సమ్మతి అంటాం. తెలుగులో అయితే సాధారణ సమ్మతి అంటాం. అయితే ఇక్కడ ఒక అంశాన్ని గమనించండి. ఈ సిబిఐ రాష్ట్రాలలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా పనిచేస్తున్నప్పుడు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా పనిచేస్తున్నప్పుడు వారి మీద విచారణ చేయడానికి, ఈ సిబిఐ అనేది రాష్ట్ర ప్రభుత్వాల యొక్క అనుమతిని కోరుతుంది సార్. ఎవరి అనుమతి? రాష్ట్ర ప్రభుత్వాల యొక్క అనుమతి కోరుతుంది. దాన్ని మనం ఇక్కడ కన్సెంట్ అంటే సమ్మతి, సాధారణ సమ్మతి. దాన్ని మనం ఇక్కడ జనరల్ సమ్మతి అని చెప్పేసి పిలుస్తాం. దాన్ని మనం ఇక్కడ ఏమంటారంటే జనరల్ కన్సెంట్ అంటాం. అంటే రాష్ట్రాల యొక్క అనుమతితో కేంద్ర ప్రభుత్వం అనేది, అంటే మీన్స్ కేంద్ర ప్రభుత్వంలో పనిచేసే ఉద్యోగులు ఎవరైనా రాష్ట్రాల్లో ఉంటే వారి మీద వచ్చిన అవినీతి ఆరోపణలపైన విచారణ చేయడానికి సిబిఐకి అనేది అనుమతి ఉంటుంది. ఓకే, అయితే జనరల్గా అయితే సాధారణంగా రాష్ట్ర ప్రభుత్వాలు సిబిఐకి ఒకసారి జనరల్ కన్సెంట్ అంటే ఒకసారి రాష్ట్రాలలో వచ్చి విచారణ చేయడానికి, దర్యాప్తు చేయడానికి అనుమతిస్తే సరిపోతుంది. ఒకసారి ఈ సిబిఐకి రాష్ట్రాలు అనుమతి ఇస్తే తర్వాత మళ్ళీ ఎప్పుడైనా సరే ఏదైనా కేసుల్లో విచారణ చేయడానికి మళ్ళీ ప్రతిసారి కూడా ఏంటిది ఈ సమ్మతి అంటే మీన్స్ అనుమతి తీసుకోవాల్సిన అవసరం లేదు. అంటే ఒకసారి మనం ఇక్కడ అనుమతి తీసుకుంటే మరి తర్వాత మిగతా కేసులలో ఎక్కడైనా మళ్ళీ అవినీతి ఆరోపణలు వచ్చినప్పుడు దర్యాప్తు చేయడానికి సిబిఐకు ఆ రాష్ట్రంలో మళ్ళీ ప్రవేశించడానికి ఎలాంటి అనుమతి అవసరం లేదు. Because of ఒకసారి మనకి ఇక్కడ జనరల్ కన్సెంట్ అంటే సాధారణ సమ్మతి ఒకసారి తీసుకుంటే సరిపోతుంది అని దీని అర్థం. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఇటీవల కాలంలో ఏం చేస్తున్నాయి? ఈ సమ్మతిని ఉపసంహరించుకుంటున్నాయి. యాక్చువల్గా ఈ విషయంలో సుప్రీంకోర్టు కానీ హైకోర్టులు కానీ చాలా విషయాలు చెప్పింది. ఎందుకు అంటే అసలు ఈ సిబిఐ అనేది విషయంలో ఈ సిబిఐ అనేది కాన్స్టిట్యూషనల్ రాజ్యాంగబద్ధమైన సంస్థ కాదు.
ఇది మనకు కాన్స్టిట్యూషనల్ బాడీ, రాజ్యాంగబద్ధమైన సంస్థ కాదు. అండ్ అదేవిధంగా చట్టబద్ధమైన సంస్థ కూడా కాదు, చట్టబద్ధమైన సంస్థ కూడా కాదు. This is the not a constitutional body and not a statutory body. అంటే రాజ్యాంగబద్ధమైన సంస్థ కాదు మరియు చట్టబద్ధమైన సంస్థ కూడా కాదు. జస్ట్ కేవలం మనకు 1946 Delhi special police establishment act ద్వారా ఏర్పడ్డ సంస్థనే సిబిఐ. అందుకే అసలు గౌహతి హైకోర్టు, ఈ మాట ఎవరో కాదు సార్, గౌహతి హైకోర్టు ఎవరు అంటే గౌహతి హైకోర్టు 2013 నవంబర్ 8న గౌహతి హైకోర్టు ఒక సంచలనాత్మకమైన తీర్పునిచ్చింది. గౌహతి హైకోర్టు ఏమని చెప్పిందంటే ఈ సిబిఐ అనేది ఒక రాజ్యాంగబద్ధమైన చట్టబద్ధమైన సంస్థ కాదు, దీనికంటూ ప్రత్యేకంగా స్వయం ప్రతిపత్తి లేదు, సిబిఐ కంటూ ప్రత్యేకంగా చట్టం కూడా లేదు, సిబిఐ కంటూ ఒక ప్రత్యేకమైన చట్టం కూడా లేదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉండే సంస్థ సిబిఐ. సో పలానా వ్యక్తి మీద అవినీతి ఆరోపణలు వచ్చాయి, మీరు విచారించండి అంటే సిబిఐ వెళ్ళి విచారిస్తుంది. అయితే మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ఆధీనంలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం దీనిని తనకు అనుకూలంగా మార్చుకోవచ్చు, వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న వారి మీద కూడా మీరు విచారణ చేయమని చెప్పేసి ఆదేశాలు జారీ చేయవచ్చు. ఇలా ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో అప్పుడు సిబిఐ యొక్క అడుగులు అనేటివి పక్కదారికి వెళ్తుందని చెప్పేసి కొంతమంది యొక్క వాదన. సో అయితే మరి ఇక్కడ గౌహతి హైకోర్టు ఇలా వ్యాఖ్యలు ఎందుకు చేసిందంటే కేంద్ర హోంమంత్రిత్వ శాఖ యొక్క తీర్మానం మేరకు 1963లో మనం సిబిఐగా పేరు మార్చుకున్నాం. అప్పటి వరకు మనకు Delhi special police establishment act ప్రకారం ఇది పనిచేసింది. అయితే ఈ గౌహతి హైకోర్టు ఏమంటుంది, మీరు 1963లో దీన్ని కేంద్ర దర్యాప్తు సంస్థ, తెలుగులో అయితే సెంట్రల్ బ్యూరో ఇన్వెస్టిగేషన్ సంస్థను ఏర్పాటు చేశారు. మరి ఏర్పాటు చేసినప్పుడు ఆ తీర్మానాన్ని రాష్ట్రపతి ఆమోదానికి పంపలేదు, రాష్ట్రపతి ఆమోదానికి పంపలేదు. కాబట్టి మరి పార్లమెంటు ద్వారా ఈ సంస్థను ఏర్పాటు చేసినట్టు ఎక్కడ రాయలేదు. పార్లమెంట్లో ప్రత్యేకంగా మరి సిబిఐ కంటూ ఒక చట్టం లేదు. మరి ఈ సిబిఐ కంటూ స్వయం ప్రతిపత్తి కూడా అధికారాలు ఎక్కువగా లేవు. కాబట్టి ఇది రాజ్యాంగబద్ధమైనది, చట్టబద్ధమైన సంస్థ కాదు అని చెప్పేసి ఈ సిబిఐ అనేది చెల్లదు అని గౌహతి హైకోర్టు సంచలనాత్మకమైన తీర్పులు ఇచ్చింది. అయితే దీని మీద సుప్రీంకోర్టుకు అప్పీల్ చేసుకోవడం జరిగింది. సో సుప్రీంకోర్టుకు అప్పీల్ చేసుకుంటే సుప్రీంకోర్టు ఏం చేసిందంటే స్టే విధించింది సార్. సుప్రీంకోర్టు ప్రజెంట్ అప్పటికి ఏం చేసిందంటే స్టే విధించింది. అంటే సిబిఐకి అధికారాలు ఉంటాయి, మీరు విచారణ చేపట్టండి, మీరు విచారణ చేపట్టండి అని చెప్పింది. సో సుప్రీంకోర్టు తీర్పు ప్రజెంట్ మనకి ఇప్పటికీ కూడా ఇక్కడ పెండింగ్లోనే ఉంది ఈ విషయంలో. అయితే మరి ఇప్పుడు ఇక్కడ రాష్ట్రాలులోకి సిబిఐ రావడానికి చట్టంలో ఏమైనా అనుమతి ఉందా అంటే వాస్తవానికి 1946 ఢిల్లీ స్పెషల్ పోలీస్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్లో సెక్షన్ 6 ప్రకారం ఏంటంటే రాష్ట్రాలకు వెళ్ళి, ఓకేనా, సో రాష్ట్రాలకు వెళ్ళి దర్యాప్తు చేయాలంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం యొక్క సమ్మతి అవసరం. రాష్ట్ర ప్రభుత్వం యొక్క అనుమతి అవసరం. రాష్ట్ర ప్రభుత్వం యొక్క అనుమతి అవసరం చెప్పాను ఆల్రెడీ. మరి రాష్ట్ర ప్రభుత్వం ఒక్కసారి అనుమతిస్తే మళ్ళీ ప్రతిసారి అనుమతి ఇవ్వాల్సిన అవసరం లేదు. అయితే రాష్ట్ర ప్రభుత్వాలకు ఉన్న మరొక అధికారం ఏంటంటే ఎప్పుడైనా సరే ఈ జనరల్ కన్సెంట్ను అంటే సాధారణ సమ్మతిని ఉపసంహరించుకునే అధికారం అనేది రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంది, రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంది. కాబట్టి ఈ సిబిఐ రాష్ట్రాల్లో దర్యాప్తు చేయాలంటే ఖచ్చితంగా స్టేట్ గవర్నమెంట్ అనుమతి ఒకటి అనుమతి అవసరం. అయితే మరి ఇక్కడ ఇంకో సమస్య ఏర్పడింది. ఎస్, ఓకే, సిబిఐ అనేది రాష్ట్రాలకు ఎంటర్ కావాలంటే స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ కావాలి. ఓకే, అంటే రాష్ట్రంలో ఏదైనా సరే పెద్ద ఎత్తున వారి మీద అవినీతి ఆరోపణలు వచ్చినా సిబిఐకి విచారించే అధికారం లేకుండా స్టేట్ గవర్నమెంట్ నిలిపివేయవచ్చు. ఓకే, ప్రాబ్లం లేదు. మరి కేంద్ర ప్రభుత్వం తరపున రాష్ట్రంలో పనిచేసే ఒక అధికారి మీద వచ్చిన అవినీతి ఆరోపణలు విచారణ చేయడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వాల యొక్క అనుమతి అనేది అవసరంగా కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు మాట్లాడుతున్నాయి. దానికి ఎగ్జాంపుల్ మనకు వెస్ట్ బెంగాల్ కూడా కావచ్చు, ఈ బొగ్గు గనుల స్కామ్కి సంబంధించి. అయితే మరి ఇక్కడ సుప్రీంకోర్టు కంటే ముందు కలకత్తా హైకోర్టు ఇదే విషయంలో ఏం చెప్పింది అంటే, కేంద్ర ప్రభుత్వం యొక్క ఉద్యోగి రాష్ట్రాల్లో పనిచేస్తున్నప్పుడు వారి మీద విచారణ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వాల యొక్క అనుమతి అవసరం లేదు అని చెప్పేసి కలకత్తా హైకోర్టు తీర్పునివ్వడం జరిగింది ఒకటి. అండ్ నేను అదేవిధంగా మరి ఇప్పుడు ఒకవేళ మీ అందరికీ కూడా డౌట్ రావచ్చు, సార్ మరి రాష్ట్ర ప్రభుత్వాలు ఉపసంహరించుకుంటే వాళ్ళ యొక్క సమ్మతిని వారు అనుమతి ఇవ్వకపోతే మరి సిబిఐ రాష్ట్రాల్లో దర్యాప్తు చేయలేదా, అలాంటప్పుడు మరి సిబిఐకి అధికారం లేనట్టే కదా అంటే సిబిఐకి ఇక్కడ ఇంకొక ఆప్షన్ ఉంది. ఏంటిది మరొక ఆప్షన్ ఏంటిదంటే, సిబిఐ హైకోర్టు యొక్క లేదా సుప్రీంకోర్టు యొక్క అనుమతి తీసుకొని కోర్టు ఉత్తర్వుల మేరకు, అంటే రాష్ట్ర ప్రభుత్వాలు అనుమతి ఇవ్వకపోయినా, అంటే వారి యొక్క సమ్మతిని ఉపసంహరించుకున్నా ఈ సిబిఐ కోర్టులో పిటిషన్ వేసి కోర్టు యొక్క ఉత్తర్వులతోటి కోర్టు యొక్క పర్మిషన్ తీసుకుంటే then వీళ్ళు ఆ రాష్ట్రంలో వెళ్ళి సిబిఐ దర్యాప్తు చేయడానికి అవకాశం ఉంది అని చెప్పేసి మనకు ఇదే కలకత్తా హైకోర్టులో కేసులో కానీ then అదేవిధంగా వినయ్ మిశ్రా కేసులో కూడా సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. ఓకేనా? అయితే సిబిఐకి సంబంధించి డైరెక్టర్ని ఎవరు అపాయింట్ చేస్తారు, సిబిఐ డైరెక్టర్ని ఎవరు అపాయింట్ చేస్తారు ఇక్కడ అని అంటే చూడండి, సిబిఐ డైరెక్టర్ని కేంద్ర ప్రభుత్వం నియమిస్తుంది. ఓకే, మరి సిబిఐని కేంద్ర ప్రభుత్వం నియమిస్తే, సిబిఐ డైరెక్టర్ని కేంద్ర ప్రభుత్వం నియమిస్తే ఆ నియమించడానికి ముగ్గురు సభ్యులతో కూడిన ఒక స్క్రీనింగ్ కమిటీ ఉంటుంది. మరి ఆ స్క్రీనింగ్ కమిటీ చైర్మన్ ఎవరు సార్ అంటే ప్రధానమంత్రి. ఈ స్క్రీనింగ్ కమిటీలో ముగ్గురు సభ్యులుగా ఉంటారు. ఒకటి తన చైర్మన్ ప్రధానమంత్రి, అండ్ సెకండ్ లోక్సభ ప్రతిపక్ష నాయకుడు, లోక్సభ ప్రతిపక్ష నాయకుడు, లోక్సభ ప్రతిపక్ష నాయకుడు. అండ్ థర్డ్ వన్ అదేవిధంగా ముగ్గురు ఏదంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి లేదా అతనిచే నియమించబడిన వ్యక్తి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చేత నియమించబడిన వ్యక్తి. ఈ ముగ్గురు నేతృత్వంలో ఉన్న స్క్రీనింగ్ కమిటీ యొక్క సిఫార్సుల మేరకు కేంద్ర ప్రభుత్వం సిబిఐ యొక్క డైరెక్టర్ను నియమిస్తుంది. మరి 1963లో 1963లో ఏర్పడ్డ మొదటి సిబిఐ యొక్క డైరెక్టర్ ఎవరిక్కడ అంటే ఎవరంటే DP Kohli, the first CBI director in 1963. So ఈయన 1963 నుండి 1968 వరకు ఈయన సిబిఐ డైరెక్టర్గా పనిచేయడం జరిగింది. మరి ఇలా చాలామంది కూడా సిబిఐ డైరెక్టర్లుగా పనిచేయడం జరిగింది. మరి ప్రస్తుతం ఈ 2022లో సిబిఐ డైరెక్టర్ ఎవరు ఇక్కడ మనకు అని అంటే Subodh Kumar Jaiswal. So present CBI director ఎవరంటే సుబోధ్ కుమార్ జైస్వాల్ మనకు ప్రజెంట్ సిబిఐ డైరెక్టర్ సార్. ఓకేనా? అయితే ఇక్కడ సిబిఐకు ప్రత్యేకంగా చట్టం లేదు. అయితే సిబిఐకి ప్రత్యేక చట్టం ఉండాలి, ప్రత్యేక చట్టం ఉండాలి సిబిఐకి అని చెప్పేసి ఏ కమిటీలు చెప్పడం జరిగింది? ప్రత్యేకంగా సిబిఐకి ప్రత్యేక చట్టం ఉండాలి అని చెప్పేసి చెప్పిన కమిటీలు ఏంటంటే ఎల్పి సింగ్ కమిటీ అండ్ రెండవ పాలన సంస్కరణల కమిషన్. రెండవ పాలన సంస్కరణల కమిషన్ మనకు సిబిఐకి ప్రత్యేక చట్టం ఉండాలని చెప్పేసి సిఫార్సు చేసిన కమిటీలు అంటే వీటిని మనం పరిగణించవచ్చు. మరి అందులో భాగంగా ఇంకొకటి, సిబిఐకు స్వయం ప్రతిపత్తి ఉండాలి, సిబిఐగా నియమించబడ్డ డైరెక్టర్ని 2 సంవత్సరాల వరకు ట్రాన్స్ఫర్ చేయరాదని చెప్పేసి supreme court Vineet Narayan, so Vineet Narayan versus Union of India case 1997లో supreme court Vineet Narayan versus Union of India కేసులో 1997లో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే సిబిఐగా నియమించబడే డైరెక్టర్ని 2 సంవత్సరాల వరకు ట్రాన్స్ఫర్ చేయకుండా అదేవిధంగా సిబిఐకు స్వయం ప్రతిపత్తి పూర్తి స్థాయి అధికారాలు కల్పించాలని చెప్పేసి 1997లో సుప్రీంకోర్టు ఈ కేసులో తీర్పునివ్వడం అనేది జరిగింది.
అయితే మరి ఈ సిబిఐని రాష్ట్రాలకు రాకుండా నియంత్రించడానికి మొదటిసారిగా వారి యొక్క సమ్మతిని వెనక్కు తీసుకున్న రాష్ట్రం ఏంటంటే మిజోరాం రాష్ట్రం సార్. సో మిజోరాం రాష్ట్రం 2015లో ఈ సిబిఐని రాష్ట్రంలో ప్రవేశించకుండా మొదటిసారిగా ఉపసంహరించుకున్న రాష్ట్రం అంటే మిజోరాం. సో మిజోరాం తర్వాత మనకు చాలా రాష్ట్రాలు ఉన్నాయి సార్. జార్ఖండ్ రాష్ట్రం కావచ్చు, మహారాష్ట్ర రాష్ట్రం కావచ్చు. సో ఈ సిబిఐని రాకుండా వారి యొక్క ఉపసంహరణ వెనక్కు తీసుకున్న రాష్ట్రాలు చాలా ఉన్నాయి. అందులో మొదటి రాష్ట్రం ఏమన్నాం? మిజోరాం అన్నాం. తర్వాత మహారాష్ట్ర రాష్ట్రం ఉంది, వెస్ట్ బెంగాల్ రాష్ట్రం ఉంది, జార్ఖండ్ ఉంది, పంజాబ్ ఉంది, రాజస్థాన్ ఉంది, కేరళ రాష్ట్రం. సో ఇలా ఆల్మోస్ట్ ఒక 9 రాష్ట్రాల వరకు ఇప్పటి వరకు ఈ సిబిఐను తమ రాష్ట్రంలోకి రాకుండా వారి యొక్క సమ్మతిని ఉపసంహరించుకోవడం అనేది జరిగింది. సో కాబట్టి మనకు ఈ జరగబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్లో సిబిఐకు సంబంధించిన అంశాల మీద కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనకి ఇక్కడ ఆబ్జెక్టివ్ పాయింట్ ఆఫ్ లో బిట్ రావచ్చు, లేదంటే group1లో మెయిన్స్ పాయింట్ ఆఫ్ లో బేస్ చేసుకొని సిబిఐ అంటే ఏమిటి, వాటికి రాష్ట్రాల సమ్మతి గురించి క్లుప్తంగా వివరించండి, లేదంటే సిబిఐ యొక్క అధికారాలు ఏమిటి, సిబిఐ యొక్క అధికారాలు విస్తృతమైనవా కావా అని చెప్పేసి group1 మెయిన్స్లో థియరీ పాయింట్ ఆఫ్ లో కూడా క్వశ్చన్ అడగడానికి ఆస్కారం ఉంది. సో ఇలా ప్రతి ఒక్క టాపిక్ని కూడా మీ ముందుకు ఇలా కాన్సెప్ట్ బేస్డ్గా తీసుకురావడానికి మేము ప్రయత్నిస్తున్నాము. ఎందుకంటే because of మనకు ఈ అంశాలను బేస్ చేసుకొని ఎగ్జామ్లో కరెంటు డేటా మీద అంటే మీన్స్ కరెంట్ అఫైర్స్లో పాలిటీలో భాగంగా కానీ, లేదంటే పాస్ట్ అంటే సిబిఐ ఎప్పుడు ఏర్పడింది, ఏ చట్ట ప్రకారం ఏర్పడింది, ఆ కోణంలో కూడా ఇక్కడ ఎగ్జామ్లో బిట్స్ అడగడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇటు దానిని దృష్టిలో పెట్టుకొని మనకు జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో సంబంధించి అంటే మీన్స్ పాస్ట్కి సంబంధించి అండ్ ప్రజెంట్ ఎందుకు చర్చల్లో ఉంది, కారణం ఏమిటి అనే అంశాలను బేస్ చేసుకొని మీకు ఈ కరెంటు పాలిటీ క్లాసులు అందించడం అనేది జరుగుతుంది. ఓకేనా? Right, thank you.